కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి మరొక సమయాన్ని దేవుడు మనకిచ్చి దేవుని మాటలు ధ్యానించటానికి అవకాశాన్ని ఇచ్చినాడు. కాబట్టి శ్రద్ధగా ఈ మాటలను ఆలకించి ఆత్మీయ మేలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసినటువంటి లేఖలోని నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పదహైదవ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగాలను మనము చదువుకుందాం. దయచేసి గమనించండి. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఇలాగూ నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులను గాను నియమించెను. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్టుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. పిల్లలారా, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఈ మాటలను ప్రభువే మనకు అర్థమవుటట్టుగా బోధించి తన నామాన్ని మహిమపరచుకొనుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, చదవబడిన మాటలు మాకు అర్థమవుటట్టు మీరే బోధించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ గ్రంథంలో ప్రత్యేకంగా ఎఫెసీ సంఘాన్ని గురించినటువంటి మాటలు మనం చూసినప్పుడు సంఘమును గురించినటువంటి అనేకమైనటువంటి మర్మమైన సంగతులను దేవాది దేవుడు పరిశుద్ధుడైన అపోస్తలుడు పౌలు ద్వారా మనకు వ్రాయించి పెట్టాడు. అనేక సంగతులు ఇందులో మరి పొందుపరిచినాడు. ఎట్లా అంటే సంఘము మరి ఆ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును పొందుచూ దినదినము ఎదుగుచూ ఉండవలనని ఆయన కోరుతా ఉన్నాడు. ప్రతి విధమైన ఆశీర్వాదం, అది ఇహ సంబంధమైన ఆశీర్వాదములు, పర సంబంధమైన ఆశీర్వాదం. అన్నిటికంటే ముఖ్యంగా పర సంబంధమైన ఆశీర్వాదములను గూర్చి అనేక సంగతులు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. గమనించండి, ఇక్కడ సంఘము క్షేమాభివృద్ధి చెందాలి, సంఘము క్షేమము అభివృద్ధి పొందాలి, అది ఆయన ఉద్దేశం. ఒకప్పుడైతే ఆయన సంఘాన్ని హింసించేవాడుగా ఉన్నాడు. సంఘములో జొరబడి మరి విశ్వాసులను చెదరగొడతా ఉన్నాడు, విశ్వాసులను హింసిస్తూ ఉన్నాడు. వాటిని వారిని బయటికి ఈడ్చుకొచ్చి సభ ఎదుటికి తీసుకొచ్చి వారిని శిక్షించి ఖైదీలుగా వారిని అప్పచెప్తా ఉన్నాడు. అంతేకాకుండా కొంతమందిని చంపుతా ఉన్నారు. అపోస్తలుడైన పౌలు స్టెఫెను విషయంలో ఆయన సాక్షిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సంఘమును హింసిస్తున్నటువంటి ఈ పౌలు ఒక దినమున ప్రభు చేత పట్టబడి సంఘము క్షేమం పొందాలని ఆశపడతా ఉన్నాడు. ఈ దినాన్న ఎంతమంది సంఘములో ఉన్నటువంటి వారు సంఘము క్షేమం పొందాలని ఆశపడతా ఉన్నారు? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, సంఘం కొరకు నీవేం చేస్తున్నావు, సంఘం కొరకు నేనేం చేస్తున్నాను అని మనం నిత్యము ప్రశ్న వేసుకోవాల్సినటువంటి వారమే ఉన్నాం. పౌలైతే సంఘము క్షేమం పొందటానికి కొరకై ఆయన ఎంతో కష్టపడినాడు. ఆయన మరి తన ప్రాణం పెట్టడానికి కూడా ఇష్టపడినాడు. గొప్ప దైవజనుడు. అందుకనే ఆయన ద్వారా దేవుడు పలికినటువంటి మాటలను మనం చదువుకొని ఈ దినాన్న క్షేమం వైపు మనం నడుస్తూ ఉన్నాం. గమనించండి ప్రియులారా, సంఘము అంటే మరి ఒకటి రెండు మాటలు మనము చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే ఈ మాట ఇట్లా రాయబడింది: యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఈ సంఘము ఎందుకు సంఘము క్షేమాభివృద్ధి పొందాలా, ఎందుకు సంఘం గురించి ఇంత శ్రద్ధ కలిగి ఉన్నాడు దేవుడు, లేక అపోస్తలులు దేవుని దాసులు ఎందుకు ఇంత శ్రద్ధ కలిగి ఉన్నారు అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము వివరముగా తెలుసుకోవటానికి ఇష్టపడినట్లయితే ఇక్కడ పేతురు చెప్తా ఉన్నాడు, సంఘము ద్వారా, సంఘములో, దేవుని మందిరములో ఎక్కడ సజీవులు కూర్చుండి మరి దేవుని ఆరాధిస్తున్నారో అక్కడ ఆత్మ సంబంధమైన బలులు దేవునికి అర్పించటానికి కొరకై ఏర్పాటు చేయబడినటువంటి సంఘము అని జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూసినప్పుడు అక్కడేం రాయబడిందంటే, ప్రభువు తన స్వరక్తమిచ్చి కొన్న సంఘము అన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు కల్వరి శిలువలో తన ప్రశస్తమైనటువంటి పాపము లేని పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించి ఒక్కొక్కరిని మనల్ని కొని సజీవులుగా చేసి మరణం మరణము నుంచి, శాపము నుంచి, పాపము నుంచి మనల్ని విడిపించి ప్రత్యేకమైనటువంటి గుంపుగా మనల్ని చేర్చి సమకూర్చి ఆయన ఆరాధనలు అందుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. సంఘము అనగా దేవుడు స్వరక్తమిచ్చి కొన్నటువంటి సంఘము. అంతేకాకుండా ఆ సంఘములో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించబడతా ఉన్నాయి. దేవునికి అనుకూలమైనటువంటి బలులు అర్పించటానికి నీవు సిద్ధంగా ఉన్నావా? లేక నీ కుటుంబం సిద్ధంగా ఉందా? దేవునికి అనుకూలమైన బలులు అర్పించటానికి నీవు ఇష్టపడుతున్నావా? దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ఉద్దేశించి మనల్ని రక్షించి సంఘంలో చేర్చింది ఎందుకట అంటే ఆయనకు అనుకూలమైనటువంటి ఆరాధనలు, బలులు సమర్పించాలని, ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలని, ఆయనను మహిమపరచాలని, ఆయనను ఘనపరచాలని, ఆయనను ఎత్తి చూపాలని, లోకమునకు ఆయనను ప్రొజెక్ట్ చేయాలి. ఎందుకంటే లోకము ఆయనను ఎరుగదు. లోకము ఆయనను ఎరగదు కనుక ఎరుగని ఆ లోకమునకు యేసుక్రీస్తును పరిచయం చేయాలి. నీ నా జీవితంలో ఇలాంటి కార్యాలు కలిగి ఉన్నామా? కలిగి ఉండకపోతే సంఘములో చేర్చబడిన నీవు ఇదిగో అపోస్తలుడైన పౌలు యొక్క భారమును నీవు నేను కలిగి ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఈ సంఘం ద్వారానే నానా విధమైన జ్ఞానమును ఆయన బయలుపరుస్తానంటా ఉన్నాడు. చూడండి, ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇట్లా రాయబడింది, సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి. అనే ఉద్దేశాలు ఏంటంటే అంటే సంఘము ఎందుకు క్షేమాభివృద్ధి పొందాలంటే దేవుని యొక్క జ్ఞానము సంఘము ద్వారానే బయలుపరచబడుతుంది. కాబట్టి సంఘానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. సంఘంలో నీవు ఉన్నావా? ఒకవేళ రక్షింపబడి సంఘమును నెగ్లెక్ట్ చేస్తున్నావా? దేవుని సహవాసం నెగ్లెక్ట్ చేస్తున్నావా? కొందరు మరి సహవాసమును నెగ్లెక్ట్ చేస్తారట. అలాగ చేయటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు కోరుకున్న సంఘము, దేవుడు ఒక్కొక్కరిని రక్షించి సమకూర్చి అందరూ స్తుతిస్తూ ఉండగా, అందరూ ఏకముగా ఆయన ఆరాధిస్తూ ఉండగా ఆయన మహిమ పొందాలని ఇష్టపడతా ఉన్నాడు. ప్రియుడా, ప్రియ సహోదరి, ఈ దినాన ప్రభు మనతో, నీతో, నాతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే సంఘము ద్వారా ఆయన నామానికి మహిమ రావాలి. అంటే ఆయన నామానికి మహిమ రావాలంటే మనము సంఘంలో నేర్చుకోవాలి, సంఘములో మనము వృద్ధి చెందాలి, బలపరచబడాలి. అపోస్తుల కార్యముల్లో మనము చూస్తున్నాం, ఆది సంఘము ఆరంభమైన సమయంలో అక్కడ గమనిస్తా ఉన్నాం. రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో చూసినట్లయితే ప్రియుడా, ప్రియ సహోదరి, ఇట్లా రాయబడింది, వీరు అనగా సంఘములో చేర్చబడినటువంటి మొట్టమొదటి గుంపు దాదాపు మూడు వందల మూడు వేల మంది మనుషులు ఏం చేస్తున్నారట అంటే విశ్వాసులు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడదెగక ఉండిరి. వారు ఎడదెగకుండా అంటే ఇక గ్యాప్ లేకుండా, ఇక మధ్యలో డిస్టర్బ్ కాకుండా తమ జీవితంలో ఎడతెగకుండా పని చేస్తూనే ఉన్నారట. ఏ పని ఎప్పుడు చేయాలో, సంఘంలో ఏ పరిచర్య ఎలాగ జరగాలో అవన్నీ కూడా అపోస్తలకు బయలుపరుస్తూ ఉండగా వారు చేస్తున్నారు. అది అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, వీటిలో వాళ్ళు నిత్యము మరి సాగుతూ ఉన్నారు. చూడండి, మరి పిల్లలు ఎదుగుతున్నప్పుడు వారికి కావలసినవన్నీ పెడతా ఉంటారు తల్లిదండ్రులు. ఈ దినాన ఈ టెక్నాలజీ పెరిగిపోయింది. ఇంటర్నెట్లో ఆయా వీడియోల్లో చూసి ఏ సమయం ఏ టయానికి ఏమి ఇవ్వాలి, ఏ ఏజ్లో ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఏ ఇంజెక్షన్ ఇవ్వాలి, ఎప్పుడు ఏ మందులు ఇవ్వాలి, ఎప్పుడు ఏ భోజనం పెట్టాలి, రకరకాలైనటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాటి ఫాలో అవుతున్నారు. ఎందుకంటే పిల్లవాడు ఎదగాలి, తన పిల్లలు ఎదిగి బలవంతులు కావాలి. దేవుడు కూడా మనల్ని బలవంతులుగా చూడాలని ఆశపడతా ఉన్నాడు. నిన్ను బలవంతుడుగా చూడాలని ఆశపడతా ఉన్నాడు. ఆయనకు యోధుడుగా నీవు ఉండాలని ఆశపడతా ఉన్నాడు. సంఘంలో సంఘంలో నీవు ఒక స్తంభముగా ఉండాలని, దేవుని పరిచారకుడుగా నీవు ఉండాలని, ఆత్మతో నీవు ఆరాధిస్తుండగా నిన్ను బట్టి ప్రభు సంతోషించాలని ఇష్టపడతా ఉన్నాడు. నీవు సంఘాన్ని గౌరవిస్తా ఉన్నావా? సంఘమును గౌ ఘనపరుస్తా ఉన్నావా? చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఒక మాట ఇట్లా చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలు చూసినట్టయితే ఇట్లా ఉన్నాయి. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరికను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరును బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకొనుచున్నవారు కారా? గమనించండి, పౌలు చెప్తా ఉన్నాడు ఇక్కడ, నేను సహోదరులారా ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లుగా నేను నీతో మాట్లాడలేకపోతే. అంటే ఎదిగిన వారుగా మరి ఉండవలసిన వారు మీరు ఎదిగి ఉండాలి, ఇప్పటికే బలం పొంది ఉండాలి. కాబట్టి బలం పొంది ఉండవలసిన వ్యక్తులతో లేక విశ్వాసులతో మాట్లాడినట్లుగా నేను మాట్లాడలేకపోతా ఉన్నాను. ఇంకా మీరు పసిపిల్లల వలె ఉన్నారు అంటాడు. పసిపిల్లలే ఉన్న బలమైన ఆహారము మీకు పట్టడం లేదు. ఎవరు వీరు? ఎవరు వీరు? ఏమైనా ఆ అన్యుల, దేవుని ఎరగనటువంటి వారా అంటే కానే కాదు. ఇక్కడ మొదటి వచనంలో, మొదటి అధ్యాయంలో చూస్తా ఉన్నాం, కొరింథీలో ఉన్నటువంటి దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, పరిశుద్ధులకు చెబుతున్నటువంటి మాట, మీరు ఇంకా పసిపిల్లల వలె ఉన్నారు. అందుకనే నాలుగవ అధ్యాయానికి వచ్చేటప్పటికీ మీరు ఎఫెసీయులకు రాసిన పత్రికలు మనం చదువుకున్న భాగంలో చూస్తే, మీరు పసిపిల్లలై ఉండి ఇక మీదట మీరు పసిపిల్లలమై పసిపిల్లలై ఉండకుండా మనుషుల మాయోపాయముల చేత వంచనతో కుయుక్తితో కొట్టుకొని పోకుండా ఎదగండి అంట. అలాగనే మనం ప్రాక్టీస్ చేద్దామా? దేవుని మాటలను మనము ప్రతిదినము ధ్యానం చేస్తే మన జీవితంలో ఎదుగుదల వస్తుంది. దేవుని మాటలు మనం తింటే మనం బలం పొందుతాం. పిల్లలు మంచి ఆహారం భుజిస్తే వారు ఎలాగైనా ఎదుగుతున్నారో, నీవు నేను కూడా దేవుని మాటలు మనం భుజించడం ద్వారా, దాన్ని తినుట ద్వారా, లేక ప్రాక్టీస్ చేయటం ద్వారా బలమైనటువంటి విశ్వాసులుగా మనము ఉండగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. గమనించండి, ఒకటి రెండు మాటలు మనము ఏ ఏ విషయాల్లో మనం ఎదగవలసిన వారమై ఉన్నామో మనము క్లుప్తంగా కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, అపోస్తలుడైన పౌలే తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రికలో ఇట్లా చెప్తా ఉన్నాడు. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు ఇట్లా ఉంది. మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన సిద్ధపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో వృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. అంటే గమనించండి ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, విస్ ఆ అపోస్తలులు చెప్తా ఉన్నారు, మేము ఎలాగున ప్రేమలో వర్ధిల్లుతిమో వర్ధిల్లుచున్నామో మీరు కూడా ఒకరి ఎడల ప్రేమ కలిగి ప్రేమలో వర్ధిల్లుడి అంట. అంటే ప్రేమలో ఎదగండి. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు అంటా ఉన్నాడు. దేవుని వారు ఎలాగుండాలంటే ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని చదువుతా ఉన్నాం. కాబట్టి దేవుడు ప్రేమ అయి ఉంటే దేవుని పిల్లలు ప్రేమ కలిగి నడుచుకోకపోతే వారు ఎదిగిన వారు కాదు అన్న మాట మనకు అర్థమవుతుంది. అందుకనే ప్రేమలో మనము ఎదగాల. ఎదిగితే అప్పుడు దేవుని పిల్లలముగాను దేవునికి అనుకూలమైనటువంటి ఆత్మ సంబంధమైన బలులు అర్పించటానికి మనకు వీలు కలిగి ఉంటుందని ప్రభు జ్ఞాపకం చేస్తాను. అలాగనే ఇంకొక మాట కూడా మనం చూస్తాం చూస్తాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు కలిసి ఉన్నాయి, దయచేసి గమనించండి. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలని అపేక్షించుచున్నాము. అంటే ఇదివరకు మీరు చూపినటువంటి ఆసక్తి నిరీక్షణ పరిపూర్ణమగు వరకు కొనసాగించండి. నిరీక్షణ, మనకు ఒక నిరీక్షణ ఉంది, ప్రభు వస్తాడు, ఆయనతో పాటు మనము వెళ్ళిపోతూ ఉన్నాం. సంఘం ఎత్తబడుతూ ఉంది. మధ్య ఆకాశంలో ప్రభు ప్రత్యక్షమైనప్పుడు, దేవుని దూతలు బూరలు ఊదినప్పుడు, మధ్య ఆకాశంలో ప్రభు ప్రత్యక్షమైనప్పుడు సంఘము ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడినప్పుడు రెప్పపాటులో మనం మార్పు చెంది ఆకర్షించబడతాం. అది మన నిరీక్షణ. కాబట్టి ఆ నిరీక్షణ పరిపూర్ణమగు వరకు మనం ఏం చేయాలట అంటే ఓపికతో, ఆ నిరీక్షణ పరిపూర్ణమగు వరకు మనం ఏం చేయాలా? ఆసక్తితో, తుదమట్టుకు ఆసక్తి కలిగి ఉండాలి. సంఘంలో నీవు ఆసక్తి కలిగి ఉండాలి. ఓ ప్రభు వస్తాడు, ఎప్పుడొస్తాడు ఆయన? దొంగ వలె వస్తానంటున్నాడు. ఆయన వచ్చే సమయానికి నువ్వు సిద్ధంగా లేకపోతే అది ఎంతో కఠినమైనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రియుడా, ప్రియ సహోదరి, దేవునిని ఎదుర్కోవటానికి, ప్రభుని ఎదుర్కోవటానికి నీవు సిద్ధంగా ఉండాలి. నీవు తుదమట్టుకు ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తితో నీ నిరీక్షణ పరిపూర్ణమవటి వరకు నువ్వు ఎదురు చూడాలని మరి హెబ్రీయులకు రాస్తూ పౌలే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పేతురు కూడా ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తే అక్కడ అద్భుతమైన మాటలు ఉన్నాయి. అయితే నేను ఒక మాటనే జ్ఞాపకం చేస్తాను. సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. రక్షణలో ఎదగాలి. ఒకటి ప్రేమలో ఎదగాలి, రెండవది నిరీక్షణలో ఎదగాలి. అంతేకాకుండా దేవుడు మనకిచ్చేటువంటి రక్షణలో మనం ఎదగాలి. రక్షణలో ఎదగాలంటే దినదినము ఆసక్తితో వాక్యం అనే పాలను మనం తీసుకోవాలట. వాక్యం అనే పాలను మనం తీసుకుంటే పాలు సంపూర్ణ ఆహారం అని సైన్స్ చెబుతుంది కదా. పాలు సంపూర్ణమైన ఆహారం, అన్నీ కావలసిన విటమిన్లు, కావలసినటువంటి మినరల్స్ అన్నీ అందులో ఉన్నాయని చిన్నపిల్లలకు పాలతోనే పెంచుతారు. పెద్ద అయిన తర్వాత మరి బలమైన ఆహారం అవసరమే. అయితే ఈ ఈ వాక్యం అనే ఈ పాలు, అది ఈ వాక్యం అన్నది చిన్నపిల్లలకు, పెద్దవారికి అందరికీ సరిపోయే బలమైన ఆహారం ఇది. బలమైనటువంటి యోధులు వాక్యాన్ని భుజించిన వారే. దేవాదేవుడు యిర్మీయా ప్రవక్తను నీవు వాక్యమును భుజించు అంటున్నాడు. యెహెజ్కేలు ప్రవక్తను నీ వాక్యాన్ని తిను అంటున్నాడు. వారు వాక్యమును భుజిస్తున్నారు, భుజించారు, తిన్నారు. మరి దేవుని మాటలు అనేకులకు తన ప్రజలకు ప్రకటిస్తూ వచ్చినాడు దేవుడు వారి ద్వారా. కాబట్టి ఈ వాక్యము అనే పాల చేత మనం ఏం చేయాలంటే దినదినము రక్షణలో ఎదగటానికి కొరకై వాక్యాన్ని మనం పఠించాలి, భుజించాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి నీవు వాక్య ధ్యానంలో, బైబిల్ పఠనంలో, బైబిల్ క్లాసులో, బైబిల్ స్టడీలో నీవు ఎట్లున్నావు? సమయాన్ని గడుపుతున్నావా? దేవునికి స్తోత్రం. నీవు బలమైనటువంటి విశ్వాసిగా, దేవునికి అనుకూలమైనటువంటి ఆత్మ సంబంధమైన బలు అర్పించే విశ్వాసిగా నీవు ఉన్నావని ఈ దీని ద్వారా మనకు అర్థమవుతుంది. ఇంకొక మాట చివరిగా మనము చెప్పుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రికలో మూడవ అధ్యాయం పద్దెనిమిది వచనం చూసినప్పుడు తన పత్రికను ముగిస్తూ విశ్వాసులకు ఆయన ఇట్లా చెప్తున్నాడు: మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంత వరకు మహిమ కలుగునుగాక, ఆమేన్. చూడు, ఆయన ప్రేమలోను కృపలోను జ్ఞానమందు అభివృద్ధి పొందండి. జ్ఞానంలో ఎదగాలి, ప్రేమలో ఎదగాలి, కృపలో ఎదగాలి, నిరీక్షణలో ఎదగాలి, రక్షణలో ఎదగాలి. అంతేకాకుండా ఇంకొక మాట కూడా మనం గమనించినట్లయితే ప్రియుడా ప్రియ సోదరి, దేవుని మందిరంలో సేవ నిమిత్తమై మన సొమ్మును సమర్పించు వారముగా మనం ఉండాలి. ఇచ్చు విషయంలో మనం వెనక తీయకూడదు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఆత్మ సంబంధమైనటువంటి ఎదుగుదల బాగానే ఉంది, కానీ మరి ఇచ్చే విషయానికి వచ్చేటప్పటికి చాలామంది వెనుక తీసే ప్రమాదం ఉంది. అందుకని పౌలు కొరింథీయులకు రాస్తూ తన రెండవ పత్రికలో తొమ్మిదవ అధ్యాయంలో పదవ వచనాన్ని చూస్తున్నాం. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచే దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ఇట్టి ఔదార్యం వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లింపబడును. చూడు, ఇక్కడ ఏమంటున్నాడంటే ఇచ్చు విషయములో పూర్ణ ఔదార్యము కలిగి భాగ్యము కలిగిన వారంగా మనం ఉండాలి. పైన మరి ఇచ్చే విషయంలో లోగడ ఇచ్చేదమని చెప్పిన మీరు పిసితనము పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలనని అన్న మాటలు పైన కనిపిస్తాయి. అంటే ధారాళముగా దేవుని సేవార్థమై, ఎవరికో కాదు, ఎవరికి ఇస్తున్నాం మనము? దేవుడు మనకి ఇవ్వకపోతే మనం ఏమి ఇవ్వగలుగుతాం? ప్రభువే మనకి ఇచ్చినాడు, సమస్తం ఆయన మనకు అర్పి మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయనకి ఇచ్చే విషయంలో వెనుక తీయకూడదని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి సంఘంలో మనం ఎదగాలి. ఏ ఏ విషయాల్లో ఎదగాలి? సంఘంలో ఎదిగితే ప్రభువుకు మహిమ వస్తుంది. సంఘంలో ఎదిగితే ఆయనకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించు వారముగా మనం ఉంటాము. ఏ ఏ విషయాల్లో ఎదగాలి అని ప్రభు మన జ్ఞాపకం చేస్తున్నా అంటే, మొట్టమొదటిగా ప్రేమలో మనం ఎదగాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవది, మనము ఆ నిరీక్షణలో ఎదగాలి. నిరీక్షణ లో పరిపూర్ణతలోనికి రావాలి మనము. మూడో విషయాన్ని మనం చూసినప్పుడు వాక్యంలో మనం ఎదగాలి. నాలుగో విషయము మనం చూస్తే కృపలోను జ్ఞానంలోనూ ఎదగాలి. చివరిగా ప్రభు కొరకు మనల్ని మనం సమర్పించుకునే విషయంలో రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే అద్భుతమైన మాట ఉంది అక్కడ. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలములైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాము. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. సజీవయాగముగా మనల్ని సమర్పించుకోవాలట. సజీవయాగముగా. ఇక దేని దే దేంట్లో కొరత ఉండకూడదు. ఆయనకు మనల్ని సంపూర్ణంగా సమర్పించుకుంటే మన సొమ్ము విషయంలో మనము ఇక ఆలోచన చేయం కదా. కాబట్టి అలాగని మన అవసరాలు లేకుండా ప్రభు ఏం అడగలేదు, ఆయన మనకిచ్చినాడు. అయితే ఆయన పనిలో మరి మనము సమర్పణ కలిగిన వారముగా ఉండాలి. అప్పుడే అద్భుతంగా సంఘం విస్తరించి అనేకులు ప్రభు ప్రభు కృపలో రక్షింపబడి సంఘంలో చేర్చబడతాడు. అప్పుడు దేవుని నామానికి మహిమ వస్తుంది. ఇలాంటి మహిమ కలిగిన కార్యంలో నీవు పాల్పొందుతున్నావా? సంఘంలో నీవు ఉన్నావా? సంఘంలో నీవు ఉన్నట్లయితే ప్రియుడా ప్రియ సహోదరి, ప్రభును ఘనపరచు. ఒకవేళ ప్రభుని ఎరగ ఎరగని వాడవై ఉన్నావా? ప్రియుడా ప్రియ సహోదరి, ఒక దినం వస్తూ ఉంది, సంఘం ఎత్తబడుతుంది. విడిచిపెట్టబడిన వారు ఎంతో వేదన పొందాలి. ఆ దినమును ఎవరు తప్పించుకోలేరు. నీ డబ్బు నిన్ను తప్పించదు, నీ బలము నిన్ను తప్పించదు, నీ కులము, నీ మతము, నీ అధికారము, నీ అన్నదమ్ములు, నీ బలగము ఏది నిన్ను తప్పించదు. అయ్యో వేదనకరమైన దినాలు. కాబట్టి అలాంటి వేదనలో నీవు ఉండకుండా నీవు సంఘముతో పాటు ప్రభుని ఎదుర్కోవటానికి వెళ్ళిపోవాలి. అంటే సంఘంలో నీవు ఎదగాలి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు.
ఆయన కల్వరి శిలువలో నీ కొరకే తన ప్రాణం పెట్టినాడు. ప్రభువు తన స్వరక్తం ఇచ్చి కొన్న సంఘములో నిన్ను చేర్చుకోవటానికి ఆయన ఇష్టపడుతుండగా ఆయనకు నీ హృదయాన్ని ఇస్తావా? ఆయనకు నీ హృదయాన్ని ఇస్తే ఆయన నీ హృదయాన్ని కడిగి పరిశుద్ధులుగా చేసి నిత్య రాజ్య సంబంధులుగాను ఆ ఎత్తబడే సంఘంలో నిన్ను వృద్ధి చెందించి ఫలింపచేసి ఎదిగిన వాడవుగా నిన్ను సిద్ధపరిచి ఆయన వచ్చినప్పుడు నిన్ను ఆకర్షిస్తాడు. అలాంటి శ్రేష్టమైన భాగ్యము నీకు కావాలైనా ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు. అప్పుడు నీవే కాదు నీ ఇంటి వారు రక్షింపబడతారు.
పరిశుద్ధులతో సహవాసమును ఎవరు కలిగి ఉందురో, పరిశుద్ధులతో సహవాసమును ఎవరు కలిగి ఉందురో, వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తేసు ప్రభువునందు. వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తేసు ప్రభువునందు. క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంఘమున ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా నాయన, సంఘమును గురించినటువంటి అనేక మాటలు అపొస్తలుడైన పౌలు ద్వారా ఎఫెసీ సంఘం ద్వారా మరి మాట్లాడుతూ వచ్చినారు. తండ్రి నీకు స్తోత్రాలు. మరి మా అందుబాటులో మేము పంచుకున్నటువంటి మాటలు ఒక్కొక్కరి హృదయంలో నాటి ఫలింపచేయండి. ఓ దేవా మా నాయన, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. రక్షింపబడిన వారిని దీవించండి. రక్షింపబడకుండా ఉన్న వారిని మీరు దర్శించి రక్షణ కార్యం జరిగించండి. గొప్ప ఆనందమును నిరీక్షణ అనుగ్రహించండి. బాధల్లో సమస్యల్లో ఉన్న వారిని విడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. దేవా మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.